ఎందుకు పనికిరానోడు అనుకున్న ఇల్లరి కప్పు మొగుడు మార్కెట్ చాలా రష్ గా ఉంది అత్తయ్య ఇలానే తేరగా తింటూ జీవితం గడిపేద్దాం అనుకున్నావా ఇల్లు తుడిచాక కాఫీ పెట్టు బేబీ మీ ఆయన్ని ఏమన్నంటే నీ కోపం వస్తుంది కాని ఎందుకు పనికిరాని దద్దమ్మేవాడు నా మాట విని విడాకులు ఇచ్చేయమ్మా ఏంటి ఇంట్లో అంట్లు తోముకుంటూ అమ్మకి కాఫీలు అందిస్తూ బ్రతికేద్దాం అనుకుంటున్నావా నువ్వేం చేస్తావో నాకు తెలీదు ఈ మంత్ లో జాబ్ రాకపోతే నువ్వు నాకు కనిపించుకో ఇస్ మై హస్బెండ్ సాగర్ మీరేం చేస్తుంటారు పెళ్లి రెండు సంవత్సరాలు అవుతున్నా ఏ ఉద్యోగం సద్యోగం లేకుండా ఇంట్లో నాతో పాటు అంటు తవ్వుతున్నాడు తనకే జాబ్ లేదు ఇది ఇంకా బెటర్ పాపని బుట్టలు వేసుకోవడం ఇంకా ఈజీ నా కంపెనీలో పోస్ట్ ఉంది చేస్తావా అసలు వాడిని కంపెనీలో ఇన్వెస్ట్ చేయడమే నాకు ఇష్టం లేదు అలాంటిది వాడి దగ్గర నేను జాబ్ చేయాలా చేత వాళ్ళు చెప్పే మాటలు ఇవన్నీ వాడికి మాకు ఎటువంటి సంబంధం లేదు వాడు ఒక పెద్ద యదవ మా అమ్మాయి కూడా ఏవో మాయ మాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు మీరేంటి సార్ ఇక్కడ ఈ కంపెనీ ఏమైనా కొంటున్నారా నీకేమన్నా మతిపోయిందా వాడు జాబ్ కోసమే వచ్చాడు అసలు ఆయన ఎవరో తెలుసా మీకు ఈయనే సాగర్ అగ్నిహోత్రి మన కంపెనీకి వచ్చిన కొత్త సీఈఓ అలాంటి వ్యక్తి ఇంత చిన్న ఇంట్లో ఎందుకుంటున్నాడా అని నాకు అర్థం కావట్లేదు ఆయన తలుచుకుంటే మా కంపెనీ లాంటివి వంద వంద పెట్టగలడు హీఈస్ ద రిచెస్ట్ మ్యాన్ ఇన్ ద సిటీ ఇంట్లో అంట్లు తోముకునే సాగర్ ఒక్కసారిగా సీఈఓ ఎలా అయ్యాడు అసలు సాగర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అఖిల తండ్రి సాగర్తో పెళ్లికి ఎందుకు ఒప్పుకుంటాడు ఆరు నెలల క్రితం వరకు మన కంపెనీ పరిస్థితి బాగానే ఉంది కానీ ఒక్కసారిగా మనం ఇన్వెస్ట్ చేసిన షేర్స్ అన్నిటిలో భారీగా లాస్ అయ్యాం వందల కోట్లలో నష్టం వచ్చింది ఈ విషయం మన కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి తెలిసి వెంటనే తమ డబ్బును తిరిగి ఇవ్వమని ఒత్తిడి చేస్తున్నారు ఇదంతా తట్టుకోలేక తాతయ్య హెల్త్ దెబ్బతింది ఆయన ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచిస్తూ భయంతో టెన్షన్ పడుతున్నారు ఆయన చేతుల్లో ఎదిగిన కంపెనీ ఇప్పుడు కళ్ళ ముందే కూలిపోతే ఆయన తట్టుకోలేరు అందుకే ఇప్పుడు నువ్వు మన కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే పరిస్థితులన్నీ చక్కబడతాయి ఏమంటావు అని ఆశగా సాగర్ కళ్ళలోకి చూస్తూ అడిగాడు వైభవ్ అతను చెప్పింది విన్న సాగర్ కి వాళ్ళు తనను పిలిచింది తనపై ప్రేమతో కాదని తన దగ్గరున్న డబ్బు కోసమని పూర్తిగా అర్థమైంది అందుకే మానవ సంబంధాలన్నీ కేవలం ఆర్థిక సంబంధాలే అని కార్ల్ మార్క్స్ ఎప్పుడో చెప్పాడు అని నిరాశగా తనను తానే అనుకొని వైభవ్ వైపు చూసి ఎంత డబ్బు కావాలి తన ముందున్న కాఫీని సిప్ చేస్తూ అడిగాడు సాగర్ ఎనిమిది వందల కోట్లు సింపుల్ గా చెప్పాడు వైభవ్ ఆ మాట వినగానే సాగర్కి ఒక్కసారిగా పొలమారడంతో కాఫీని తుంపర్లుగా బయటకు ఉమ్మేశాడు తర్వాత వెంటనే సర్దుకొని అటూ ఇటూ చూసి ఎదురుగా ఉన్న టిష్యూ తీసుకొని తుడుచుకుంటూ ఏంటి బాబాయ్ జోక్ చేస్తున్నావా అంత డబ్బు నా దగ్గర ఎక్కడుంది అని అడిగాడు సాగర్ నీకు తాతయ్యపై ఎంత కోపం ఉన్నా ఇలా డబ్బు లేదని చెప్పి తప్పించుకోకు నువ్వు వసుదా గ్రూప్ లో ఇన్వెస్ట్ చేసిన షేర్స్ పెరిగి నీకు మనీ వచ్చిందని మాకు తెలుసు ఇప్పుడు నువ్వు హైదరాబాద్ లోనే ది రిచెస్ట్ పర్సన్ నీకు ఎనిమిది వందల కోట్లు పెద్ద లెక్క కాదు అని అన్నాడు వైభవ్ ఆ మాటకు సాగర్ ఆశ్చర్యపోతూ ఎనిమిది వందల కోట్లు లెక్క కాదా అంటే నా అకౌంట్ లో ఇంత పెద్ద అమౌంట్ ఉందా ముందు అర్జెంటుగా బ్యాంకు వెళ్లి డీటెయిల్స్ తెలుసుకోవాలి అని తనలో తానే అనుకున్నాడు సాగర్ సాగర్ నువ్వు చేయాల్సిన పని లేదు దీనికి బదులుగా మీ పిన్ని పేరు మీద స్వప్నలోక్ ఎంటర్టైన్మెంట్ కంపెనీని నీ పేరు మీద రాస్తాను అని అన్నాడు ఆ మాట వినగానే సాగర్ అక్కడే ఆగి వైభవ్ వైపు నమ్మలేనట్లుగా చూశాడు దానికి కారణం స్వప్నలోక్ గ్రూప్ ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో నంబర్ వన్ కంపెనీ పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఆ కంపెనీకి సైన్ చేసి ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు అలాంటి కంపెనీ ఇస్తాననడంతో సాగర్ కొంచెం ఆశ్చర్యపోయి దీనికి పిన్ని ఒప్పుకుంటుందా అని అడిగాడు అవన్నీ నేను చూసుకుంటాను నీకు డీల్ ఓకేనా అని అడిగాడు వైభవ్ సాగర్ ఒక క్షణం ఆలోచించి ఇట్స్ ఏ గుడ్ డీల్ బాబాయ్ నో చెప్పడానికి మనసు రావడం లేదు కానీ నాకు దీనితో పాటు ఇంకా కొన్ని కండిషన్స్ ఉన్నాయి అని అన్నాడు ఏం కండిషన్స్ ముఖం చిట్లిస్తూ అడిగాడు వైభవ్ మల్హోత్రా గ్రూప్ రాత్రికి రాత్రే దివాలా తీయాలి దాని చైర్మన్ రాన మల్హోత్రా ఈ రోజు రాత్రికి నడి రోడ్డు పైకి రావాలి అని చెప్పాడు సాగర్ ఆ మాట వినగానే పక్కనే బాంబు పడ్డట్లుగా అదిరిపడ్డ వైభవ్ ఏం మాట్లాడుతున్నావు సాగర్ మల్హోత్రా గ్రూప్ సిటీలో టాప్ కంపెనీ దాని చైర్మన్ రానా కూడా సామాన్యుడు కాదని విన్నాను అని కంగారుగా చెప్పాడు వైభవ్ నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు బాబాయ్ రేపు తెల్లారే సరికల్లా ఈ రెండు పనులు పూర్తయిపోవాలి అప్పుడే నువ్వు అడిగిన ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అలాగే స్వప్నలోకి రిజిస్ట్రేషన్ కూడా రేపే పూర్తవుతుంది అని చెప్పి ఇక అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బయటికి నడిచాడు సాగర్ అప్పుడే లోపలికి వచ్చిన రానాను మర్యాదగా ఇన్వైట్ చేస్తూ ప్లీజ్ టేక్ యువర్ సీట్ మిస్టర్ రానా అని అంది రానా నవ్వుతూ వెళ్లి చైర్లో కూర్చున్నాడు వెంటనే అఖిల లేచి తాను చేస్తున్న ప్రాజెక్టు గురించి అతనికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం మొదలుపెట్టింది ఫార్మల్ సూట్ లో ఉన్న అఖిల అందాలను వెనుక నుండే ఆస్వాదిస్తున్న రానా ఆమె చెప్పే ప్రాజెక్టు కన్నా ఆమె బాడీ మెజర్మెంట్స్ పై ఎక్కువ దృష్టి పెట్టాడు పది నిమిషాల్లో ప్రజెంటేషన్ పూర్తి చేసిన అఖిల చైర్లో కూర్చొని వెల్ మిస్టర్ రానా దట్స్ మై ప్రాజెక్ట్ లాస్ట్ టైం ఈ ప్రాజెక్ట్ లో కొన్ని ఎర్రర్స్ వచ్చిన మాట నిజం బట్ మేము వాటిని కరెక్ట్ చేసి ప్రొడక్షన్ రీస్టార్ట్ చేస్తున్నాం ఈసారి ప్రాజెక్టు తప్పకుండా సక్సెస్ అవుతుందని నమ్మకం మాకుంది మీరేమంటారు అని అడిగింది ఆఫ్ కోర్స్ అకిల మీ ప్రాజెక్ట్ నాకు బాగా నచ్చింది వెరీ ఇంప్రెసివ్ నేను తప్పకుండా ఇందులో ఇన్వెస్ట్ చేస్తాను అని వెంటనే చెప్పాడు రానా థ్యాంక్ యూ మిస్టర్ రానా థ్యాంక్ సో మచ్ అని ఎగ్జైటింగ్ గా చెప్పింది అకిల రానా ఇందులో మనీ ఇన్వెస్ట్ చేస్తే ఆ ఫండ్స్ తో ముందు ప్రాబ్లం నుండి బయటపడొచ్చు అని మనసులోనే లెక్కలు వేసుకుంది అయితే మన ఇద్దరం ఇక్కడ నుండి కలిసి బిజినెస్ చేయబోతున్నాం కాబట్టి మనం ఈ మూమెంట్ ని సెలబ్రేట్ చేసుకోవాలి సో ఈ రోజు నేను ఇవ్వబోతున్న పార్టీకి నువ్వు తప్పకుండా రావాలి నవ్వుతూ అడిగాడు రానా అది వినగానే అఖిల ముఖం సీరియస్ గా మారిపోయింది అతని ఉద్దేశం ఆమెకు పూర్తిగా అర్థమవుతూనే ఉంది అయినా కోపాన్ని కంట్రోల్ చేసుకుని సారీ రానా ఈ రోజు నాకు ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది రావడం కుదరదు అని నిర్మోహమాటంగా చెప్పింది ఆ మాటకు రానా ముఖం ఒక్కసారిగా కోపంగా మారిపోయింది అయినా వెంటనే నవ్వుతూ ఇట్ సోకి ఆకిలా ఇవాళ కాకపోతే రేపు పార్టీ చేసుకుందాం ఆ తర్వాత డీల్ ఫైనల్ చేసి అగ్రిమెంట్ పై సైన్ చేద్దాం నో ప్రాబ్లం టేక్ యువర్ ఓన్ టైం అని ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పాడు ఇంతలో ఆమె ఫోన్ లో మెసేజ్ టోన్ రావడంతో స్క్రీన్ వైపు చూసింది బ్యాంక్ నుండి వచ్చిన ఏదో నోటిఫికేషన్ డిస్ప్లే అవడంతో వెంటనే దాన్ని ఓపెన్ చేసింది అఖిల అందులో ఆమె అకౌంట్ లో నలభై కోట్లు క్రెడిట్ అయినట్లు ఉండటంతో ఆమె ఒక్కసారిగా షాక్ అయింది అంతలోనే పేదాలపై సంతోషంతో చిరునవ్వు కూడా వచ్చింది కానీ ఆ అమౌంట్ ఎవరు ట్రాన్స్ఫర్ చేశారు అనే అనుమానం కూడా రావడంతో వెంటనే కళ్ళెత్తి రానా వైపు చూసింది రానా ముఖంలో ఆమె ఎందుకు నవ్వుతుందో అర్థం కాని అయోమయం కనిపించింది ఇంతలో ఆమె ఫోన్ పై మరో మెసేజ్ ప్రత్యక్షమైంది ఈసారి అది సాగర్ నుండి వచ్చిన మెసేజ్ అఖిల నీ అకౌంట్ లోకి ఫార్టీ క్రోర్స్ ట్రాన్స్ఫర్ అయ్యా వచ్చినప్పుడు నేనే చెప్తాను ముందు వాటితో నీ ప్రాబ్లం సాల్వ్ చేసుకో అనే టెక్స్ట్ తో పాటు ఒక స్మైలీ ఎమోజీ కూడా అది చూడగానే అఖిలకు ఆశ్చర్యం వేసింది కి ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చిందో అర్థం కాలేదు కానీ అతను తప్పు చేయడనే నమ్మకం ఆమెకు దృఢంగా ఉండటంతో అది పెద్ద సమస్యలా అనిపించలేదు వెంటనే రానా వైపు చూసి ఓకే మిస్టర్ రానా నేను మీ పార్టీకి రావడం లేదు మీరు నా ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు ఇక మీరు బయలుదేరండి అని చెప్పి ఆమె కూడా అక్కడి నుండి లేచి బయటకు నడిచింది ఇంతలో అతని ఫోన్ రింగ్ అవడంతో చిరగ్గానే కాల్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు హఠాత్తుగా కొంతమంది డిపార్ట్మెంట్ నుండి అని అతను చెబుతూ ఉండగానే మధ్యలో ఫోన్ కట్ అయింది రానా కట్టయిన ఫోన్ వైపు అయోమయంగా చూస్తూ వాట్ నాన్ ఇంత సడన్ గా ఐటి రైడ్ చేయడమేంటి అనుకుంటూ మళ్లీ కాల్ బ్యాక్ చేయబోయాడు కానీ ఇంతలో అతని ఫోన్ మళ్లీ రింగ్ అయింది అటువైపు నుండి ఆఫీస్ మేనేజర్ కాల్ చేస్తున్నాడు అది చూడగానే రానా మనసు కీడు శంకించడంతో అనుమానంగానే కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు సార్ మీరెక్కడున్నారు ఆఫీస్ పై ఐటీ రైడ్ జరుగుతుంది వాళ్ళు ఆఫీస్ మొత్తం తలకిందులు చేస్తున్నారు మన ఇల్లీగల్ ప్రాజెక్ట్ కి సంబంధించిన ఫైల్స్ హార్డ్ డిస్క్ ఇక్కడే ఉన్నాయి త్వరగా రండి సార్ అని గుసగుసగా చెప్పి వెంటనే ఫోన్ పెట్టేశాడు మేనేజర్ రానాకు అసలేం జరుగుతుందో అర్థం కాకపోవడంతో హడావుడిగా బయటకు పరిగెత్తాడు సాగర్ వల్ల ప్రాబ్లం సాల్వ్ అవ్వడంతో సంతోషంగా ఇంట్లోకి అడుగు పెట్టిన అఖిల సాగర్ సాగర్ అని ఉత్సాహంగా పిలిచింది అతను ఇంట్లో ఎక్కడున్నాడు ఉదయం నుండి ఇంటికి రాలేదు ఇంట్లో ఎక్కడి పనే అక్కడే ఉంది ఏం రాచకార్యాలు వెలుగుబడుతున్నాడో ఏంటో బయట నుండి తిరిగొచ్చి నా తల పగిలిపోతుంది త్వరగా వచ్చి ఒక కాఫీ ఇస్తాడేమోనని ఇందాకటి నుండి ఎదురు చూస్తున్నాను అని అప్పుడే హాల్లోకి వచ్చిన శాలజ నీరసంగా సోఫాలో కూలబడుతూ చెప్పి ఉదయం నుండి రాలేదా అంటే నన్ను ఆఫీస్ లో డ్రాప్ చేసిన తర్వాత ఎక్కడికైనా వెళ్లాడా అనుకుంటూ సరే మమ్మీ నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ గదిలోకి వెళ్లి చేతిలోని హ్యాండ్ బ్యాగ్ బెడ్ పైకి విసిరేసి అలసటగా సోఫాలో కూర్చుంది అఖిల ఇంతలో ఎదురుగా ఉన్న టీ పాయ్ పై రోజ్ ఫ్లవర్ బొక్కేతో పాటు ఏదో గిఫ్ట్ బాక్స్ కూడా కనిపించడంతో ఆమె నుదురు ఆశ్చర్యంతో ముంచుకుంది ఇదేంటి నా రూమ్ ఎవరు పెట్టారు అనుకుంటూ బొకెను చేతిలోకి తీసుకుంది దానిపై చిన్న నోట్ అందమైన మనసున్న అఖిలకి నేనిస్తున్న మొదటి గిఫ్ట్ అని రాసి ఉంది ఆ పాజిటివ్ నోట్ ఆమె పెదాలపై చిరునవ్వు తెచ్చింది వెంటనే ఫ్రమ్ అడ్రస్ కోసం వెతికింది కానీ ఆ లైన్ తప్ప ఇంకేం కనిపించలేదు దాంతో పక్కనే ఉన్న గిఫ్ట్ బాక్స్ ను చేతిలోకి తీసుకున్న అఖిల ఒకవేళ ఇది కూడా సాగర్ పంపించి ఉంటాడా అనే ఆలోచనతోనే అఖిల తనకొచ్చిన గిఫ్ట్ బాక్స్ ను ఓపెన్ చేసి ఆశ్చర్యంతో నోరు తెరిచింది అందులో విక్టోరియా డైమండ్ నెక్లెస్ ఆమె కళ్ళు చెదిరిపోయేలా మిరిమిట్లు గొలుపుతూ ఉండటంతో ఒక క్షణం పాటు ఆమెకు నోట మాట రాలేదు కానీ అంతలోనే ఏదో అనుమానం వచ్చినట్లు ఇది రానా మల్హోత్ర పంపించలేదు కదా అని అనుకుంటూ ఆ నెక్లెస్ ను చేతిలోకి తీసుకుని పరీక్షగా చూసింది కానీ అది ఉదయం తను చూసిన పేట్ నెక్లెస్ లా అనిపించలేదు దాంతో అంత కాస్ట్లీ నెక్లెస్ ఎవరు పంపించారో అర్థం కాక వెంటనే బాక్స్ క్లోజ్ చేసి అక్కడే పెట్టి మమ్మీ మమ్మీ అంటూ హాల్లోకి వచ్చింది ఏంటి బేబీ అరుపులు అసలే తలనొప్పిగా ఉంటే విసుకుంది శాలజా నా రూమ్ లోకి గిఫ్ట్ బాక్స్ ఎలా వచ్చింది ఎవరు తెచ్చారు అని అడిగింది ఇందాకే ఎవరో డెలివరీ బాయ్ ఇచ్చి వెళ్లాడు నేనే లోపల పెట్టాను అయినా ఎందుకు అడుగుతున్నావు అందులో ఏముంది అని అడిగింది శాలజా ఇంత కాస్ట్లీ గిఫ్ట్ డెలివరీ బాయ్ తెచ్చాడా అని గొనుక్కుంటూ ఏం మమ్మీ ఊరికే అడిగాను అఖిల చిన్నగా నవ్వుకొని తన రూమ్ లోకి వెళ్ళింది అక్కడ ఎదురుగా కనిపించిన నెక్లెస్ ను చూస్తుంటే ఆమెకు సంతోషంగా అనిపించింది కానీ అది ఎవరు కంపించారో తెలియకపోవడంతో దానిని వేసుకోవాలా వద్దా అనే డెసిషన్ తీసుకోలేకపోయింది అందుకే ఇంట్రెస్ట్ లేనట్లుగా దాన్ని అక్కడే పెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది అరగంట తర్వాత సాగర్ స్కూటర్ స్వప్నలోక్ మీడియా మెయిన్ గేట్ దగ్గర ఆగింది రెడ్ కలర్ ఫెరారీ కార్ వేగంగా వచ్చి సాగర్ స్కూటర్ ని ఢీకొట్టింది డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడంతో పెద్దగా డ్యామేజ్ ఏమీ జరగలేదు ఈడియట్ కళ్ళు కనిపించడం లేదా అని బయటకు వచ్చి పొగరుగా అడిగింది రేష్మ ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అయిన సాగర్ రేష్మా నువ్వెంటి ఇక్కడ అని పైకి లేస్తూ అడిగాడు హే నా పేరెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది రేష్మ రేష్మా నన్ను గుర్తుపట్టలేదా మీ క్లాస్మేట్ సాగర్ని అని గుర్తు చేస్తున్నట్లుగా అన్నాడు సాగర్ అయినా నువ్వెంటి దారికడ్డంగా ఈ డొక్కు స్కూటర్ వేసుకుని తిరుగుతున్నావు అసలు నీలాంటి వాళ్ళని లోపలికెలా రానిచ్చారు అని అతడిని కింది నుంచి పై వరకు చూస్తూ అడిగింది ఇంతలో ఆ అరుపులు విని ఇక్కడ గొడవ అని అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు అసిస్టెంట్ మేనేజర్ విక్రమ్ చూడండి విక్రమ్ విడేం చేశాడో అసలు ఇలాంటి వాళ్ళని లోపలికెందుకు రాణిస్తున్నారు అని కోపంగా అడిగింది రేష్మ మీరు కొంచెం కూలవండి రేష్మ గారు అని చెప్పిన విక్రమ్ పక్కనే ఉన్న సాగర్ వైపు తిరిగి రే ఎవడ్రా నువ్వు అన్నాడు ఇంతలో వాళ్ళ అరుపులు విని ఏం జరుగుతుంది అంటూ రిసెప్షన్ నుంచి ఒక మిడిల్ ఏజ్ ఉమెన్ బయటకు వస్తూ అంది ఆంటీ మీరే చూడండి వీడేం చేశాడో ఏ నువ్వు త్వరగా సారీ చెప్పి ఇక్కడ నుంచి వెళ్లిపో ఈ రోజు అసలే కొత్త సీవో రాబోతున్నారు మీలాంటి వాళ్ళని ఇక్కడ చూస్తే ఆయన చాలా పెద్ద శిక్ష వేస్తారు అని భయపెడుతూ అంది కానీ ఇంతలో హౌ జ్ యూ టు టాక్ లైక్ దిస్ టు హిమ్ అని శిల్పకి అడ్డుగా వచ్చి అంది జాస్మిన్ ఆమెను హఠాత్తుగా అక్కడ చూసిన శిల్ప వెంటనే ఆగిపోయి జాస్మిన్ ఏంటి ఇలా మాట్లాడుతున్నావు వాడేమైనా ఈ కంపెనీకి కొత్త సీవోనా ఇంతలా భయపడిపోతున్నావు అని వెటకారంగా అడిగింది అవును ఆయనే మన కంపెనీకి వచ్చిన కొత్త సీవో మిస్టర్ సాగర్ అగ్నిహోత్ర అని జాస్మిన్ కోల్డ్ వాయిస్ తో చెప్పింది ఆ మాటలు విని అక్కడున్న వాళ్ళందరికీ పై ప్రాణాలు పైనైపోయాయి అప్పుడు జాస్మిన్ సాగర్తో క్షమించండి సార్ మీ కన్నా ముందే రావాలనుకున్నాను కానీ ట్రాఫిక్ జామ్ వల్ల లేట్ అయిపోయింది అని సంజాయిషి ఇచ్చుకుంది ఈలోగ శిల్ప వెంటనే తేరుకొని సారీ సారీ సార్ మీరింత సింపుల్గా ఉంటారనుకోలేదు అని భయంతో సాగర్ కాళ్లమీద పడిపోయింది రేష్మైతే ఆల్మోస్ట్ ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయింది సాగర్ వాళ్ల ముగ్గుర్ని పట్టించుకోకుండా జాస్మిన్తో పాటు ఆఫీస్లో అడుగు పెట్టాడు అదే సమయంలో జాస్మిన్ ఫోన్ రింగ్ అవ్వడంతో కాల్ లిఫ్ట్ చేసింది అవతలి వ్యక్తి చెప్పింది విని గివ్ మీ ఫైవ్ మినిట్స్ నేను సార్ ని కనుకొని చెప్తాను అని సాగర్ దగ్గరికి వచ్చింది సార్ ముక్తా గ్రూప్ నుండి మీతో మాట్లాటానికి స్వరూప్ అనే వ్యక్తి వచ్చాడు స్వరూప్ పేరు వినగానే సాగర్ మీద ఒక కన్నింగ్ స్మైల్ వచ్చింది అతను ఒక క్షణం ఆలోచించి తన సమాధానం కోసం ఎదురుచూస్తున్న జాస్మిన్ వైపు చూస్తూ ఇప్పుడు వాడెక్కడున్నాడు అని గంభీరంగా అడిగాడు సాగర్ మన చాంబర్ బయటే ఉన్నారు సార్ మీరు రమ్మంటే ఇప్పుడే లోపలికి వస్తాడు అంది జాస్మిన్ అప్పుడు సాగర్ వెంటనే కావాలని పెద్దగా అరుస్తూ అలాంటి బుద్ధిలేని గాడిదలతో మాట్లాడటానికి నాకు పనిపాట లేదనుకున్నావా అయినా కొలాబరేషన్ గురించి మాట్లాడాలంటే మినిమం నాలెడ్జ్ ఉండాలి అది ఆ స్వరూప్ దగ్గర లేదు ఇదే విషయాన్ని వాడితో చెప్పి ముక్తా గ్రూప్లో ఎవరైనా తెలివైన వాళ్ళు ఉన్నారేమో కనుక్కొని నా దగ్గరికి పంపించమని చెప్పు అని బయట ఉన్న స్వరూప్కి వినిపించేలా అన్నాడు సాగర్ స్వరూప్ ఇంటికి వస్తూనే ముక్తాదేవికి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పడంతో అప్పటికప్పుడు ముక్తాదేవి తన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కాల్ చేసి సడన్గా మీటింగ్ ఏర్పాటు చేసింది అందరూ ఎక్కడి పనులు అక్కడ ఆపేసి ముక్తాదేవి ప్యాలెస్కు ఉరుకుల పరుగులమీద వచ్చేశారు వాళ్లలో అఖిల కూడా ఉంది ఈ సడన్ మీటింగ్కి కారణమేంటో తెలుసుకోవడానికి అందరూ స్వరూప్ వైపు చూశారు గ్రాణి ఈరోజు నాకు ఘోర అవమానం జరిగింది అని ఆవేశంగా అన్నాడు స్వరూప్ అయినా ఆ సీఈవోకేమైన పిచ్చా నీతో కనీసం మాట్లాడకుండా నువ్వు తెలియతకో వాడివని ఎలా నిర్ణయిస్తాడు అని అంతే ఆవేశంగా అడిగింది ముక్తాదేవి ఏమో గ్రాని కనీసం వాడి ముఖం కూడా చూడలేదు ఇలాంటి ఇలాంటివాడితో కొలాబరేషన్ పెట్టుకుని మనం సర్వే అవ్వలేమని అనిపిస్తుంది ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాం అని అవమాన భారంతో కృంగిపోతూ అన్నాడు స్వరూప్ స్వరూప్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుందా స్వప్నలోక్ మీడియా మీద మనం ఎన్ని హోప్స్ పెట్టుకున్నామో నీకు తెలుసు కదా అసలే మన అఖిల సొల్యూషన్స్ దివాలా తీయడానికి సిద్ధంగా ఉంది పైగా అది మన మెయిన్ బ్రాంచ్ అది దివాలా తీస్తే మిగిలిన అన్ని బ్రాంచెస్ కూడా నామరూపాలు లేకుండా కొట్టుకుపోతాయి అని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ చెప్పాడు అఖిల ఫస్ట్ అంకుల్ అవును స్వరూప్ మీ అంకుల్ చెప్పింది కరెక్ట్ పగా ప్రతీకారాలకు ఇది సమయం కాదు స్వప్నలోకి మీడియాతో టైఅప్ అయితే మన కష్టాలన్నీ తీరిపోతాయి ఒకసారి ఆలోచించు అని సున్నితంగా హెచ్చరించింది ముక్తాదేవి ఆ మాటలేవి స్వరూప్ చెవులకి ఎక్కడం లేదు కోపం ఆవేశం అతడి మెదడుని పురుగులా తినేస్తున్నాయి ఆ ఆవేశాన్ని ఎవరి మీద చూపించాలో తినక తన పక్కన ఉన్న అఖిల వైపు చూస్తూ సరే అయితే ఈ పనిని అఖిలకి అప్పగించండి తనే కదా అఖిల సొల్యూషన్స్ కి ఎండి తనే ఈ ప్రాబ్లం ని సాల్వ్ చేస్తుంది అని వెటకారంగా అన్నాడు స్వరూప్ ఆ మాట వినగానే అఖిలతో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు అప్పుడు ముక్తాదేవి అఖిల వైపు అయిష్టంగానే చూస్తూ విషయం అర్థమైంది కదా అఖిల రేపు వెళ్లి ఆ డీల్ సంగతి చూడు అని చెప్పింది ఆ మాటకు అఖిల లోపలే సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బై బయటకు మాత్రం కూల్ గా చూస్తూ సరే గ్రాని అని తలుపింది దాంతో సరే మీటింగ్ అయిపోయింది ఇక ఎవరింటికి వాళ్ళు వెళ్ళండి అని చెప్పి తన గదికి వెళ్ళిపోయింది ముక్తాదేవి హో అసలు ఆ కొత్త సీఓ ఎవరు నా ఊహ కందడం లేదు అంటూ తన గదిలో అటూ ఇటూ కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఉంది ఇంతలో సడన్ గా ఆ రూంలోకి ఎంట్రీ ఇచ్చింది రజిత ఆలోచనలతో పిచ్చెక్కిపోతున్న అఖిల ఆమెను చూడగానే వెంటనే హగ్ చేసుకుని కరెక్ట్ టైంకి వచ్చావే అని కాస్త రిలీఫ్ గా అంది అకిలా మళ్ళీ మీ ఆయన ఏదైనా ట్రబుల్ క్రియేట్ చేశాడా అని కొంటెగా అడుగుతూ ఆ గది చుట్టుపక్కల చూసి సాగర్ లేకపోతే నీ గదిలో ఉన్నాడేమో అనుకున్నాను ఇక్కడ కూడా లేడేంటి అని కాస్త అసహనంగా అడిగింది రజిత రోజూ ఆఫీస్ నుంచి రాగానే ఏమైనా కావాలా అని అడిగే సాగర్ ఈరోజు ఇంటికి వచ్చిన దగ్గర్నుంచి తన దగ్గరికి రాకపోవడంతో అఖిలకి కూడా అనుమానం వచ్చింది కాని ఏదైనా పనిమీద బయటకి వెళ్లాడేమో అనుకుని ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు ఆఫీస్లో కొంచెం పని ఉంటే త్వరగా వెళ్ళిపోయాను మేబీ నా వెనకాల సాగర్ కూడా ఏదైనా పనిమీద బయటకు వెళ్లాడేమో అని చెప్పింది అఖిల ఏంటకి సమాధానం మొగుడు ఇంట్లో లేకపోతే ఎక్కడికి వెళ్లాడో ఏం చేయడానికి వెళ్లాడో కనీసం తెలుసుకోవా అని బెడ్ మీద కూర్చొని నవ్వుతూ అంది రజిత సాగరికి కూడా లైఫ్ ఉంది తన లైఫ్ తనిష్టం ఎక్కడికైనా వెళ్తాడు నేను ప్రతి విషయాన్ని అడగవలసిన ఉంది చిన్నగా నవ్వుతూ అంది అఖిల ఆ మాటకు రజిత కొంచెం ఆశ్చర్యంగా చూసి చిన్నప్పటి నుండి చూస్తున్నా అయినా నువ్వు నాకు అస్సలు అర్థం కావే నీ ఆలోచనలు చూస్తే బ్రాడ్గా ఉంటాయి కానీ కొన్ని విషయాల్లో సెంటిమెంటల్ ఫూల్లా బిహేవ్ చేస్తావు అని అంది సాగర్ తనకు నలభై కోట్లు ఇచ్చిన విషయం గురించి రజితతో చెప్పబోయింది అఖిల ఇంతలో డోర్ చిన్నగా తట్టి చేతిలో కాఫీ కప్తో హఠాత్తుగా లోపలికి వచ్చాడు సాగర్ అతన్ని చూడగానే లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేసి రావాలని తెలియదా అని కాస్త వెటకారంగా అడిగింది రజిత అలాంటి రూల్స్ నీలాన్ ఔటర్స్ కి నాకు కాదు అని సాగర్ ఈసారి గట్టిగానే ఇచ్చాడు వాళ్ళిద్దరికీ మాటలతోనే యుద్ధం చేసుకోవడం ముందు నుండి అలవాటుగా మారిపోవడంతో అఖిల ఆ గొడవకు నవ్వుకొని సాగర్ నేను నిన్నట్నుండి నీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను కానీ టైం దొరకడం లేదు అని అంది ఆమె తానిచ్చిన నలభై కోట్ల గురించి మాట్లాడాలని అనుకుంటుందని ఊహించిన సాగర్ చెప్పకిలా ఏంటి విషయం అని అడిగాడు మొన్న నలభై కోట్లు అడ్జస్ట్ చేశావు కదా అంత డబ్బు నీకెక్కడిది ఆ మాట వినగానే రజిత ఆశ్చర్యంతో కళ్ళు పెద్దలు చేసి ఏంటి నీ భర్త నీకోసం నలభై కోట్లు అడ్జస్ట్ చేశాడా సాగర్ నువ్విచ్చిన డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకున్న తర్వాతే ఆ డబ్బును నేను వాడతాను అని అంది ఆంటీ మీ అల్లుడు అద్భుతం చేశాడు అఖిల అకౌంట్ లోకి నలభై కోట్లు ట్రాన్స్ఫర్ చేశాడు అని పెద్దగా అరుస్తూ చెప్పింది శైలజ వెంటనే అఖిల దగ్గరకు వెళ్లి బేబీ అసలేం జరిగింది సాగర్ నలభై కోట్లు ఎలా ఇచ్చాడు ఏదైనా ఫ్రాడ్ పని చేశాడా అని లోపలికి వస్తూ ఆతృతగా అడిగింది దాని గురించి నాకేం తెలియదు మమ్మీ నిజాయితీగా సమాధానమిచ్చింది అఖిల ఆ సమాధానానికి శైలజ అయోమయంగా చూసి అక్కడి నుండి వెళ్లిపోయింది అప్పుడు రజిత చిన్నగా ఏంటే మీ ఆయనకి అంత డబ్బు ఎక్కనుంచొచ్చింది కుంపదీసి నిన్ను ఇంప్రెస్ చేయడం కోసం ఏ బ్యాంకుకు కన్నం వేయలేదు కదా అని అనుమానంగా అంది హే రజిత నీ పిచ్చివాగుడు ఆపు సాగర్ అలాంటివాడు కాదు వెంటనే సీరియస్ అవుతూ చెప్పింది అఖిల అబ్బో మరి ఇంత హఠాత్తుగా డబ్బు ఎక్కడినుంచి వచ్చిందమ్మా నీ పతిదేవుడికి ఎగతాలిగా అంది రజిత అవన్నీ టైం వచ్చినప్పుడు చెప్తా అన్నాడు అని చెప్తూ కాఫీ కప్ చేతిలోకి తీసుకుంది అఖిల ఆ టైం ఎప్పుడొస్తుందో అతను ఏం చెప్తాడో ఏదైతేనేం నీ ప్రాబ్లం సాల్వ్ అయింది అది చాలు ఎంతైనా నీ మొగుడికి నువ్వంటే చాలా ప్రేమ అది మాత్రం ఒప్పుకొని తీరాల్సిందే నవ్వుతూ అంది రజిత ఆ మాటకు అఖిల మనసులో ఒక్కసారిగా ఏదో ఫీలింగ్ కలిగినట్లయింది నిజంగానే సాగర్ తన కోసం ఏదైనా చేయగలడని అనిపించింది అప్పుడు రజిత మళ్లీ మాట్లాడుతూ అతను పని పాట లేకుండా ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాడని అతనిపై ఎప్పుడు చిరాకు పడుతూ ఉంటాను కానీ నీ విషయంలో మాత్రం అతను ఎప్పుడూ ఒకే రకంగా ఉన్నాడే అది మాత్రం నిజం అని అంది అని ఒప్పుకుంది అఖిల సర్లే ఇక నేను బయలుదేరుతాను నీ ప్రాబ్లం సాల్వ్ అయింది కాబట్టి ఇక హ్యాపీగా ఉండు అంది రజిత మనీ ప్రాబ్లం సాల్వ్ అయింది కానీ కంపెనీకి కొత్త ఇన్వెస్టర్స్ వచ్చేలా చేయాలి అప్పుడే అన్ని ప్రాబ్లమ్స్ ఒక కొలిక్కి వస్తాయి దానికోసం రేపు ఒక డీల్ చేయబోతున్నాను దాని గురించే కొంచెం కంగారుగా ఉంది అని చెప్పింది అఖిల కంగారు ఎందుకు నువ్వు తలుచుకుంటే ఏ డీల్ అయినా క్షణంలో పూర్తి చేస్తావు ఆ నమ్మకం నాకుంది జస్ట్ చిల్ బేబీ అని నవ్వుతూ చెప్పింది రజిత ఆ మాటకు అఖిల కూడా నవ్వడంతో గుడ్ ఎప్పుడూ అలాగే నవ్వుతూ ఉండు ఇక నేను వెళ్ళొస్తా బాయ్ అని చెప్పి వెళ్లిపోయింది చూడండి